పుతిన్ గారు మనకి ఇండిపెండెన్స్ డే విషెస్ చెప్పడం, అలాగే రెండో విషయం ట్రంప్ ని వెయిట్ చేయించడం, మూడోది చికెన్ కేవ్ అనబడే ఒక ఆహారం, నాలుగోది రష్యా వాళ్ళ nuclear capable cruise missile. So ఈ నాలుగు అంశాలు అంతర్జాతీయ మీడియాలో హల్చలయ్యాయి. పరిస్థితి ఎలాగుందంటే మీకు డొనాల్డ్ ట్రంప్ అలాస్కాలో వాళ్ళ ఎయిర్ బేస్ లో వ్లాదిమిర్ పుతిన్ గారి గురించి వెయిట్ చేస్తున్నారు. పుతిన్ రావడం రావడమే లేట్ గా వచ్చారు. సో కారణాలు ఏంటంటే రెండు missiles, ninety seven drones Ukraine పై వాడి, అంటే ఎయిర్ స్ట్రైక్స్ చేసి పుతిన్ గారు బయలుదేరి వస్తున్నారు. దీని అర్థం ఏంటంటే మీకు యుద్ధం కావాలంటే అక్కడ ఆల్రెడీ యుద్ధం ఉంది, సీజ్ ఫైర్ కావాలంటే నా టర్మ్స్ లోకి రండి. సో ఇది ఒక సింబల్. ఇప్పుడు అలాస్కా అనబడే వెన్యూ ఉంది చూసారా, ఇదే సింబల్. అంటే రష్యా వాళ్ళు తమ భూభాగాన్ని అమెరికాకి అప్పచెప్పారు. ఇప్పుడు అమెరికా వాళ్ళు ఉక్రెయిన్ భూభాగాన్ని రష్యాకు అప్పచెప్పాలి. ఇదే లెక్క, ఇదే సింబల్. సో పుతిన్ గారు రావడం రావడం డొనాల్డ్ ట్రంప్ ని వెయిట్ చేయించారు. అమెరికా అధ్యక్షుడు ఎవరి గురించి ఎప్పుడూ వెయిట్ చేయడు, అలాంటిది పుతిన్ గురించి డొనాల్డ్ ట్రంప్ వెయిట్ చేయాలి. సో ఇప్పుడు ఆ విమానం వచ్చింది, పుతిన్ గారు దిగారు, రెడ్ కార్పెట్ welcome చేశారు. ట్రంప్ గారు వెంటనే అక్కడికి వెళ్లి పుతిన్ గారికి స్వాగతం పలికారు. సో వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ వస్తున్నప్పుడు చూడండి, సడన్ గా మీకు ఒక పెద్ద శబ్దం. వెంటనే పుతిన్ తిరిగి చూస్తున్నారు, ట్రంప్ కూడా అటువైపు తిరిగి చూస్తున్నారు. యాక్చువల్ గా ఇది నో ఫ్లై జోన్. మీకు ఒక దేశం యొక్క అధినాయకుడు ఇంకొక దేశానికి వచ్చారు అన్నప్పుడు వితౌట్ his permission అంటే ఓన్లీ వెల్కమింగ్ మాత్రమే మీరు యుద్ధ విమానాలు వాడతారు, లేకపోతే ఏమైనా జరగచ్చు కదా. దాంతో పుతిన్ గారు ఆశ్చర్యంగా అటు చూస్తే B two bomber. B two bomber అంటే మీకు తెలుసు కదా, అమెరికా వాళ్ళు ఇరాన్ న్యూక్లియర్ సైట్స్ పై ఈ విమానంతో దాడి చేశారు. ఇక ఇది ఒక రాకాసి విమానం, ఒక గరుడ పక్షిలాగా ఉంటుంది, చాలా పెద్దది. దాని ద్వారా బాంబులు వేసి ఇరాన్ యొక్క న్యూక్లియర్ సైట్స్ ని ధ్వంసం చేశారు. సో అలాగా బీ టూ బాంబర్ అలా ఎగురుతూ వస్తుంది. పుతిన్ గారు అలా చూస్తున్నారు, ట్రంప్ గారు కూడా అక్కడ చూస్తున్నారు. దాని వెనక ఇంకొక రెండు ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు, ఎఫ్ ట్వంటీ టూ విమానాలు ఇవి ఎగురుకుంటూ ఇలా క్రాస్ అవ్వడం. ఈ వీడియోను మీరు సోషల్ మీడియాలో కూడా చూడొచ్చు. సో పుతిన్ గారి ప్రశ్న, ఏంట్రా ఏమైనా గేమ్స్ ఆడుతున్నారా నాతో అనిపిస్తుంది కదా. వెంటనే డొనాల్డ్ ట్రంప్ దగ్గరికి వెళ్ళి మీ సెక్యూరిటీ కోసమే, అంటే పుతిన్ లాంటి నాయకుడు అమెరికాలోకి వచ్చినప్పుడు మీకు ఇది ఒక సెక్యూరిటీ వ్యవహారం, చాలా జాగ్రత్తగా తిరిగి అతన్ని పంపించాలి, లేదా తేడా అయితే తేడా జరిగిపోయినట్టే. సో ట్రంప్ వెళ్ళి చెప్తున్నారు, సో మీ సెక్యూరిటీ కోసం మీకు స్వాగతం పలకడానికి ఇలా అని చెప్పారు. అక్కడ మంచి లిమోజేన్ అనే ఒక పెద్ద కారులో డొనాల్డ్ ట్రంప్ గారు పుతిన్ గారు కలిసి ప్రయాణించడం జరిగింది. బద్ద శత్రువులు ఒకరిని ఒకరు I to I కూడా చూడరు. కానీ ఇప్పుడు ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి, ఒకే కారులో డొనాల్డ్ ట్రంప్ వ్లాదిమిర్ పుతిన్ కలిసి ప్రయాణం చేశారు. ఇంటర్నేషనల్ మీడియా ఆ వెన్యూకి వెళ్ళడం చూసే వాళ్ళకి ఏం అర్థం కావడం లేదు. ముఖ్యంగా జెలెన్స్కీ లాంటి వాళ్ళు లైవ్ చూసారంటే రగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు అమెరికా వల్లే ఉక్రెయిన్ రష్యా యుద్ధం కదండి. అమెరికా టోటల్ గా ఉక్రెయిన్ కి సపోర్ట్ చేసింది. అలాంటిది జెలెన్స్కీ అమెరికా వచ్చి వైట్ హౌస్ కి వచ్చి డొనాల్డ్ ట్రంప్ ని కలిసినప్పుడు ఎలాంటి అవమానం, అసలు నిన్ను ఎవడ్రా యుద్ధం చేయమన్నాడు, సరెండర్ అయిపోవాలి కదా, ఇది ట్రంప్ అడిగిన ప్రశ్న. తర్వాత ఇంత సహాయం చేశాం కదా, వచ్చిన వాడిని ఒక చిన్నపాటి thanks కూడా చెప్పలేదు, అంత ఆరగెంట్ గా నువ్వు బిహేవ్ చేస్తున్నావేంటి? డొనాల్డ్ ట్రంప్ జేడీ వాన్స్ కలిసి వాయించి పడేశారు. అలాంటి పరిస్థితుల్లో ఉక్రెయిన్ ఫ్రెండ్లీ కంట్రీ ఆ అధ్యక్షుడేమో ఇలా ట్రీట్ చేశారు. ఇప్పుడు ఇక్కడ భద్రశత్రువు వ్లాదిమిర్ పుతిన్, పుతిన్ వచ్చినప్పుడు ఇలాంటి స్వాగతం, డొనాల్డ్ ట్రంపే స్వయంగా వెళ్లి మిస్టర్ పుతిన్ welcome అని చెప్పి కారులో కూర్చోండి అని చెప్పి కారులో కూర్చోబెట్టుకుని వీళ్ళు ఇంటర్నేషనల్ మీడియా ముందు వెళ్లారు అంటే చూసే వాళ్ళకి ఎలా ఉంది అంటే, క్లోజెస్ట్ ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత కలిస్తే వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో ఆ లెక్కన ఆ సన్నివేశాలు ఉన్నాయి. సో చూడటానికే ఆశ్చర్యం. ఇక తర్వాత వీళ్ళు వెన్యూకి వచ్చారు. రావడం రావడం మీడియా వరుస పెట్టి ప్రశ్నల మీద ప్రశ్నలు. కానీ పుతిన్ ఏం మాట్లాడలేదు. డొనాల్డ్ ట్రంప్ ఏదో ఒక రకంగా మేనేజ్ చేయాలనుకున్నాడు. తర్వాత వీళ్ళు త్రీ టు త్రీ అంటారు. అంటే రష్యా వైపు ముగ్గురు, అమెరికా వైపు ముగ్గురు. ఇక్కడ అజెండా ఏంటి? ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలి. ఆపాలంటే ఏం చేయాలి? ఫస్ట్ విషయం, రష్యా తన టర్మ్స్ లోకి వస్తేనే యుద్ధం ఆగుతుంది. ఏమిటండి టర్మ్స్? డాన్ బాస్ రీజియన్ అంతా కూడా రష్యా వాళ్ళకి అప్పచెప్పాలి. సో దీనికి అమెరికా ఒప్పుకుంటుందా? ఒకవేళ అమెరికా ఒప్పుకున్నా జెలెన్స్కీ ఉక్రెయిన్ ఒప్పుకోరు. ఇక్కడ విచిత్రం ఏంటంటే అమెరికా అధ్యక్షుడు రష్యా అధ్యక్షుడు కలిశారు, మాట్లాడుకున్నారు. కానీ ఎవరి ఇష్యూ? ఇది ఉక్రెయిన్ ఇష్యూ. సో జెలెన్స్కీని వీళ్ళు పిలవనే లేదు. జెలెన్స్కీ లేని నెగోషియేషన్స్ చేశారు. టూ అండ్ హాఫ్ అవర్స్ ఒక మ్యారథాన్ నెగోషియేషన్ చేశారు. ఇక్కడ ఏంటి అంటే మాపై ఉన్న ఇరవై వేల శాంక్షన్స్ అంతా తీసేయండి. తర్వాత చూశారు అంటే డొనాల్డ్ ట్రంప్ ఒక కండిషన్ పెట్టారు, రష్యా మీరు మా దేశంలో పెట్టుబడులు పెట్టాలి అంటే ఇదేదో రష్యా లేదా భారత్ యుఎస్ఏ మధ్య ట్రేడ్ నెగోషియేషన్ టైప్ లో మారిపోయింది. యుద్ధం యుద్ధం అన్నారు, ఇక్కడ వీళ్ళు వ్యాపారం మాట్లాడుతున్నారు. ఇదంతా ఏంటంటే ఒక సినిమా చూపిస్తున్నారు. ఇప్పుడు పుతిన్ గారు మాట్లాడుతున్నారు, my dear mister president. వెంటనే అందరూ గొల్లుమని నవ్వడం, డొనాల్డ్ ట్రంప్ ని my dear president అని పుతిన్ చెప్పడం ఏంటి చెప్పి ఏమంటున్నారు అంటే, మీకు మాకు మధ్య ఈ సముద్రపు అనేది లేకపోతే మీరు మాకు ఒక అద్భుతమైన నైబరింగ్ కంట్రీ, పొరుగు దేశం అంటే పుతిన్ ఏం మాట్లాడుతున్నారో దానికి మీరు వ్యతిరేకమైన అర్థాన్ని చూడాలి. My dear president అంటే ఏంటి? నా బద్ధ శత్రువు అమెరికా అధ్యక్షుడా, ఇది అర్థం. మన మధ్య ఒక సముద్రం ఉంది. ఒకవేళ సముద్రం లేదనుకోండి, ఉన్నా లేకపోయినా నువ్వు నా పరమ చెత్త పొరుగు దేశం, ఇదే కదా అర్థం. పుతిన్ ఒక మాట అంటే దానికి వ్యతిరేకమైన అర్థం తీసుకోవాలి. కాబట్టి మనం కలిసి ప్రపంచాన్ని ఉద్ధరిద్దాం, ఉక్రెయిన్ యుద్ధాన్ని ఇక్కడతో ఆపేద్దాం. దీని మీద మనం చాలా పెద్ద డిస్కషన్ చేశాం కదా. ముందు మీరు ఉక్రెయిన్ తో మాట్లాడండి, యూరోపియన్ నాయకులతో మాట్లాడండి, వాళ్ళు ఆగిపోతే నేను కూడా ఆగిపోతాను, ముందు నెగోషియేట్ చేయండి అంటే thank you mister president Vladimir. ఇప్పుడు వ్లాదిమిర్ పుతిన్ ని మీరు పేరు పెట్టి పిలిచే నాయకులు ఈ ప్రపంచంలో మనకు తెలిసి ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉంటారు. కానీ డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు కూడా తనదే పై చేయి అని భావించే వ్యక్తి. Thank you mister president Vladimir అని అన్న తర్వాత మీకు పుతిన్ గారు ఒక మాట అంటున్నారు, నెక్స్ట్ మీటింగ్ మనం మాస్కోలో చేద్దామంటే ఓ my God, నాకు ఆల్రెడీ హీటప్ అయిపోయింది. ఇద్దరు క్లోజెస్ట్ ఫ్రెండ్స్ కొన్నాళ్ళ తర్వాత కలిస్తే ఎలా ఉంటుందో అలాంటి ఒక పిక్చర్ ని వీళ్ళు ప్రపంచానికి చూపించారు. మరి దీన్ని చూసిన మీడియాకి ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. వీళ్ళు మాట మాట పెరిగి గొడవలు పడతారనుకుంటే ఒకే కారులో రావడం, వెన్యూకి రావడం, నవ్వుకుంటూ మాట్లాడడం, మిస్టర్ ప్రెసిడెంట్ మిస్టర్ ప్రెసిడెంట్ అనుకోవడం, మనం ఆప్తమిత్రులం, మన దేశం మధ్య అద్భుతమైన సత్సంబంధాలు ఉన్నాయి, నువ్వు ఒక గ్రేట్ నైబర్హుడ్, ఇవన్నీ మాట్లాడేటప్పటికి ఒక మేజర్ డిసప్పాయింట్మెంట్. ఉక్రెయిన్ వారికి సంబంధించిన ఎటువంటి నిర్ణయాలు వీళ్ళు తీసుకోలేదు. తర్వాత ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇవాళ డొనాల్డ్ ట్రంప్ గారు ఏం చేస్తారు? మళ్ళీ నాటో నాయకులు, మళ్ళీ ఉక్రెయిన్ అంటాడు. తర్వాత ఎన్ని అబద్ధాలు ఇతను చెప్తాడనేది ఇవాళ ఒక చిట్టా అందరూ రెడీ చేస్తున్నారు. మరి మీకు కూడా డొనాల్డ్ ట్రంప్ చెప్పబోతున్న అబద్ధం ఏంటి అర్థమైందా లేదా ఊహించగలరా? కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి.